అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాంటి ఈ తందూరి చికెన్ మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా hey food lovers, welcome to Bharati's Kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఫుల్ కోడిని తీసుకొని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని దానికి మనం కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్న తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని త్రీ టేబుల్ స్పూన్ కారము, తర్వాత చిటికెడు పసుపు, ఒక two tablespoon ginger garlic paste వేసి చికెన్కి మొత్తానికి మంచిగా పట్టించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఒక హంకర్డ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఏం లేదండి, కర్డ్ని ఒక కర్చీఫ్లో చుట్టేసేసి ఆ నీళ్ళంతా కర్డ్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉంచేస్తే మనకి హంకర్డ్ రెడీ అయిపోతుంది. ఆ హంకర్డ్లో ఇప్పుడు two tablespoon tandoori masala, one tablespoon Kashmiri red chilli powder, ఇంకా వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఇంకా two tablespoon chilli paste, ఇంకా ఒక నిమ్మకాయ మొత్తం రసం పిండేసేసి ఇంకో ఇలా పట్టించేసేసి దాంట్లోకి కొంచెం కసూరి మేతి వేసేసుకొని తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ట్విస్ట్ అనమాట. ఇందులోకి మనము స్మోకీ ఫ్లేవర్ని యాడ్ చేయాలండి. దానికి ఒక సిల్వర్ ఫాయిల్ ఇంకా కాల్చిన బొగ్గులోకి మనం ఒక చిన్న కొంచెం బటర్ వేసేసి కొద్దిసేపు అలా స్మోక్ అంతా దానికి పట్టేసేస్తుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. అలా పట్టించేసేసి ఒక ఫోర్ అవర్స్ మ్యారినేట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మైక్రోవేవ్లో ఇది మనము గ్రిల్ చేసేసుకుందాము. దానికోసం నేను ఇప్పుడు గ్రిల్ ఆప్షన్ చూసారా పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ నేను గ్రిల్ పెట్టేస్తున్నాను. అటువైపు ఇటువైపు మనము గ్రిల్ పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు ఇలా కాలిన దాన్ని మనం ఇటువైపు తిప్పేసేసి మళ్ళీ ఆయిల్తోని బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడదాము గ్రిల్కి. పెట్టిన తర్వాత చూడండి ఇలా రెడీ అయిపోతుంది. నాకైతే కొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ పెడితే బాగుంటుంది అనిపించి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి దీనికి కూడా మనం స్మోకీ ఫ్లేవర్ ఇవ్వాలన్నమాట. సేమ్ ప్రాసెస్ అండి. సేమ్ బొగ్గుని కాల్ చేసేసి మనం పెట్టి ఒక ఫైవ్ బటర్ వేసేసాము అంటే సేమ్ స్మోకీ ఫ్లేవర్తోని బయట రెస్టారెంట్లో ఎలా దొరుకుతుందో అలానే సేమ్ డిట్టుకి డిట్టు మనకు వస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా రెడీ అయిపోయి ఈ చికెన్ తందూరి మనం ఇంట్లోనే హ్యాపీగా చేసి మన ఇంటి ఇల్లి పాదిని హ్యాపీగా తినిపించచ్చు. అయితే మరి అయితే నా ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మా పాప యొక్క రియాక్షన్ చూడండి, అసలు ఆగలేకపోయింది. నాకు ఎప్పుడు పెడతావు మమ్మీ అని చెప్పేసి అనుకుంటా ఇగో తీసుకొని ఎలా తింటుందో చూడండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ఎలా ఉంది?
నచ్చిందా mummy?
Thank you for watching. Love you all.